గోనెగండ్లలో లక్ష దీపార్చన. కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా గోనెగండ్ల కిందిగేరిలోని శివాలయం భక్తులతో పోటెత్తింది. వీరశైవ పీఠాధిపతి శివయ్య స్వామి ఆధ్వర్యంలో శివుడికి పంచామృత అభిషేకం, ప్రత్యేక అలంకరణ చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తుల సహకారంతో లక్ష దీపార్చన కార్యక్రమాన్ని నిర్వహించినట్టు పీఠాధిపతి తెలిపారు. ఈ పూజల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శివుని అనుగ్రహం పొందినట్లు తెలిపారు. తాజా అప్డేట్స్ కొరకు GGL NEWSను లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.
సందర్భంగా చివరి సోమవారం సోమవారం స్వామివారి వారమైనందువల్ల లోక కళ్యాణార్థమై కిందిగేరి శివాలయం నందు ఏకైక శివలింగం అయినటువంటి బ్రహ్మసూత్రం కలిగినటువంటి లింగం అయినటువంటి ఆ దేవాలయంలో ఈరోజు సోమవారము చిత్తా నక్షత్రంలో స్వామివారికి లక్ష బిల్వార్చన జరపడమైనది.